ٽائڪر ان اوديو ڪن ٿين ٿا هن کي هو ڏيو انا سر سر ٽائڪر جو واڪر ڏيڻ ڏانهن وڃي ٿو ها ها ٽائڪر آما مورتي منها هجي اچي ٿا لوپڙڪا لوپڙڪا نه ها چا ஓகே டன் டன் மேடம்

ఈ చేపల్లుల పంపిణీ కార్యక్రమం అనేది ఈ సంవత్సరానికి అక్టోబర్ పదిహేడున నారాయణపేట జిల్లాలోని మక్కల్ కాన్ఫ్లెక్స్ లో సమీప రిజర్వేషన్లు మొదలు పెట్టడం జరిగింది ఇప్పటి వరకు సుమారు పన్నెండు కోట్ల పంపిణీ చేయడం జరిగింది ఎయిట్ హండ్రెడ్ అండ్ థర్టీ ఏంటంటే టు ఇరిగేషన్ ఆఫీసర్స్ అండ్ టు ద ఫిషర్మెన్ సొసైటీస్ మీరు కోఆర్డినేట్ చేసుకొని వాటర్ క్వాలిటీ ఎలా ఉంది అలాగే వాటర్ రిలీజ్ ఎప్పుడు చేస్తున్నారు ఇది చూసుకుంటూ కోఆర్డినేషన్లో ఉంటూ ఇది ఇంకా ఒక వన్ టూ క్రోర్స్ బడ్జెట్తో మనం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు వేల పైషీలకు వాటర్ బాడీస్లో మనం ఈ పీసీ స్టాకింగ్ అనేది చేయడం జరుగుతుంది సార్ దీనివల్ల మనకి నాలుగు లక్షల క్వాంటిటీ సైజు వేస్తున్నారా అని చెక్ చేసుకొని అందరూ కూడా కోఆర్డినేషన్తో వర్క్ చేసుకుంటూ చక్కగా లాభాలు పొందాలని కోరుకుంటూ నమస్కారం సార్ ఒక వన్ టూ ఇయర్స్ నుంచి పెండింగ్లో ఉందని విన్నాను రెండు వేల పదిహేడు నుండి కొంచెం నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉన్నారంట అది కొంచెం మా మంత్రి గారిని కోరేది ఏంటంటే మీరు వెంటనే ఫైల్ తెప్పించుకొని ముఖ్యమంత్రి గొని అనుమతి తీసుకొని వాళ్ళందరూ కూడా చనిపోయిన మన గుజరాత్ వాళ్ళ డివిజన్లో మెజారిటీ వచ్చింది జుబ్లీ లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు రాబోయే రోజులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి దయచేసి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి ఈ ప్రభుత్వానికి మీ యొక్క సహకారాన్ని అందజేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను కాకుండా ఒక పర్యాటక కేంద్రం లాగా ఒక గుడ్డ పైన అమ్మ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని పెద్ద గుడి కట్టుకొని ఆ గుడి కింద ఉన్నటువంటి చెరువు ఆ చెరువులో దాదాపు లక్షల చేప పిల్లలు దానికి సంబంధించి జీవితాలు చేసుకోవాలి ఓ మంచి కార్యక్రమంలో ఖచ్చితంగా మీరందరూ భాగస్వామ్యం చేయించి ఇంత మంచి కార్యక్రమాన్ని నేను మాట్లాడుకున్న చాలా విషయాలని కూడా ఇక్కడ వచ్చి మీద మాట్లాడే అవకాశం కల్పించినటువంటి సంఘ సభ్యులకు బంధు మిత్రులకు మరీ ముఖ్యంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా